Mummy hi friends.
చెప్పుర్రి ఎక్కడికి వచ్చిర్రో.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే జిమ్కి వచ్చాము. ఈయనైతే మా తమ్ముడు ఎట్లా ఊగుతుండో చూడండి. ఇంకా మా చెల్లి వచ్చింది. మా సాన్వి నేను ఊగుతా నేను ఊగుతా అని అన్నది. మళ్ళీ ఏమైందో వేరే వాళ్ళు ఊగుతా అంటే ఇచ్చేసింది. ఈయన కూడా మన తమ్ముడే, మన ఫ్రెండ్ అయ్యిండు. ఇంకా మా చెల్లి రంగంలో దిగింది, ఆమె కూడా ఊగుతుంది. ఇంకా పక్క పక్కన మా అమ్మ అయితే దాని మీద కూర్చుంది. ఇంకా చూస్తుంది వాళ్ళు ఎట్లా చేస్తుర్రు, ఏం పని చేస్తుర్రు, అసలు చేస్తురా చేస్తలేరా, టైం పాస్కి వచ్చిర్రా, ఏం చేస్తుర్రా అని చూస్తుంది. ఆ కూర్చుంది మా మమ్మ అయితే. ఇంకా మా సాన్వి ఇంకా మా ఐష్ చూడండి ఎట్లా ఊగుతుర్రో. సాన్వికి భయం వేస్తుంది ఎడ కింద పడతానని. ఇంకా మా అమ్మ రంగంలో దిగింది. ఇంకా మా మమ్మీ కూడా ఎక్సర్సైజ్ చేస్తుంది చైర్ మీద కూర్చొని. ఇంకా దాని మీద కూర్చొని గిరగిర తిరుగుతుంది మా మమ్మీ అయితే. ఇంకా చూడుర్రి హాయ్ ఫ్రెండ్స్ అని అంటుంది. ఇంకా మేమైతే ఇంకా ఎక్సర్సైజ్ చేద్దామని వచ్చినాము. ఇంకా మే మన పర్సనాలిటీ అయితే బక్కగా ఉంటాము, బక్కోళ్ళకి ఎక్సర్సైజ్ ఏంది అని అనిపిస్తుంది అప్పుడప్పుడు అయితే వచ్చినప్పుడు. ఇంకా మా బిట్టు దేనికోసం వచ్చిండు ఏమో కావాలనుకుంటా ఏమో చెప్తుండు మా మమ్మీకి. నేనైతే ఎవరు ఎవరు ఇచ్చే ఇచ్చేటట్టు లేరని అటు ఇటు తిరుగుతున్నా, వాళ్ళని ఇస్తారేమో అని. ఇంకా నేను ఒక ఒకటి ఎక్కిన, ఇంకా అది సైకిల్ లెక్కనే ఉంది, గిర్ర గిర్ర తిరుగుతుంది. నేను ఎక్కింది కూడా ఏ ఏం చేయాలో అర్థం కావట్లే. ఇంకా అప్పుడప్పుడు హాయ్ ఫ్రెండ్స్ అని అంటున్నా, చేస్తున్నా. భయమేస్తుంది, ఒకవైపు ఏమో భయమేస్తుంది, ఒకవైపు ఏమో చేయాలని అనిపిస్తుంది. ఇంకా అందరు చేస్తుంటే మనకు కూడా చేయాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇంకా చూడుర్రి మా బిట్టు సాన్వి. ఇంకా అన్నకేం కావాలంటే చెల్లి కూడా గదే కావాలి. ఇంకా ఊరికే కొట్లాడుకుంటూ ఉంటారు, ఇది కావాలంటే అది కావాలి. ఇంకా మా బిట్టు పోయిండు, ఇంకా మా చెల్లికి ఇచ్చిపెట్టి ఇంకా అట్టంగా పోయి అమ్మ అని మా మమ్మీని పిలుస్తుండు, ఏం కావాలో ఆయనకి. సాన్వి మీద మమ్మీకి కంప్లైంట్ ఇస్తుండు, అది కావాలి ఇది కావాలి, ఇంకా నేను తీసుకున్న తీసుకుంటుంది సాన్వి అని ఏమేమో కంప్లైంట్ ఇస్తుంది మమ్మీ మీద. ఇంకా నేను దిగి మా తమ్ముడికి ఇచ్చాను. ఇంకా మా చెల్లి ఏమో చెప్తుంది ఓ ఓ అని. ఇంకా మనమైతే జిమ్కి వచ్చినామని ఐషుకి ఏమో చెప్తుంది. ఇంకా ఇంకా సాన్వి పడుతుందేమో అని ఐషుని పంపించిన. ఇంకా సాన్విని కొంచెంసేపు ఆడిపించి ఇంకా ఐషు కూడా పోతుంది. ఇంకా పోయినట్టు చేస్తుంది, మళ్ళీ వస్తుంది. ఇంకా నాకైతే ఎవ్వరు ఇచ్చేటట్లేరు. ఎవరి కాడికి పోయినా నేను తొక్కుతారా తొక్కుతారా ఎక్సర్సైజ్ చేస్తారా అంటారు. ఇంకేం దోస్తలేదు, అటు ఇటు తిరుగుతున్నా. ఇంకా నడుము మీద చేయి పెట్టుకొని అటు ఇటు తిరుగుతున్నా, ఎవరు ఇచ్చేటట్టు లేరు. ఇంకా అందరు ఎక్సర్సైజ్ చేస్తుంటే నాకు కూడా చేయబుద్ధి అవుతుంది. ఇంకా ఎవ్వరు ఇస్తలేరు, ఇంకేం చేయాలి ఫ్రెండ్స్. ఇంకా అని గాడ కూర్చున్నా పోయి.
ఇంకా మా బిట్టు చూడుర్రి, కి కింద పడుతుండు లేస్తుండు, మళ్ళీ కింద పడుతుండు లేస్తుండు. ఇంకా నేను పోయి అడిగితేమో నేను ఇయ్యా నేను ఇయ్యా అని అంటుండు. ఇంకా నేను అటు ఇటు తిరుగుతున్నా, ఎవ్వరు ఇచ్చేటట్టు లేదు. ఇంకా మంచిగా ఇప్పుడు ముందు తిరిగి చేస్తుండే ఎక్సర్సైజ్. ఇంకా అందరు చూడాలని మా బిట్టుని ఎట్లా ఊగుతుండో చూడండి, భయం లేకుండా. మా చెల్లి చూడండి ఎట్లా పోతుందో. ఇంకా రాజ్యం అంతా మనదే అని ఎటు పడితే అటు పోతుంది. ఇంకా మన సాన్వి వచ్చింది, ఎంత బక్కగా ఉందో చూడండి. లావుగున్న వాళ్ళన్నా అంతగానో ఎక్సర్సైజ్ చేయదు, అటు ఇటు తిరుగుతుంది, అది ఇది చేస్తుంది. ఇంకా ఎక్సర్సైజ్ చూడండి నవ్వుకుంటూ చేస్తుంది. ఇంకా మా మమ్మీకి అయితే ఏడబడుతుంది అని భయం వేస్తుంది. ఆమె చూడండి కాలు పైకి పెట్టానే చేస్తుంది ఎక్సర్సైజ్. ఇంకా నాకు ఇప్పుడే దొరికింది ఛాన్స్ అని నేను కూర్చొని అటు ఇటు తిరుగుతున్నా. అదొక ఆయన చూడండి ఫోన్ పట్టుకొని మరీ సైకిల్ లెక్క ఉంది, ఆ ఎక్సర్సైజ్ చేస్తున్నా. ఇంకా పోయిండు. ఇంకా నేను చూడండి అటు ఇటు తిరుగుతున్నా. ఇంకెవ్వరు ఇచ్చేటట్లేదని నాకు అదొకటే దొరికింది, అదే అదే తిరుగుతున్నా అటు ఇటు. ఇంకా కొంతసేపు అటు ఇటు తిరిగి ఇంకా అటువైపు పోయినా. ఇంకా చూడు మా బిట్టు దానంత లేదుగానే ఎక్సర్సైజ్ చేస్తుండు. ఇంకా మా చెల్లి చూడండి వీడియో తీస్తుందని కావాలని చేస్తుంది. ఇంకా మరి ఫ్రెండ్స్ బాయ్.